అందరికీ కూడా నమస్కారం అండి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా వ్యవహరించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని నాశనం చేసి, అన్ని వ్యవస్థల్ని నాశనం చేసి, ప్రజల్ని భయభ్రాంతులను చేసి, sand mafia, liquor mafia, ration mafia, land mafia, ఇలాగా రాష్ట్రం మొత్తాన్ని మాఫియాలు మయం చేసి చివరికి పదకొండు సీట్లకే పరిమితమైనా కూడా బుద్ధి రాలేదు. ఈరోజు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్న పయ్యావుల కేశవ్ అన్న తన బడ్జెట్ని ప్రవేశపెడితే దాన్ని చూసి ఓర్వలేక నిన్నటి నుంచి వాళ్ళ సాక్షి టీవీ ద్వారా, ఆ ఛానల్ ద్వారా విషం కక్కుతా ఉన్నారు, విషం చిమ్ముతున్నారు లిటరల్గా. అందుకనే ఈరోజు వాస్తవాలు తెలుసుకోవాలని చెప్పే ప్రజల ముందుకు మేము రావడం జరిగింది. పదిహేను వేలు ఇస్తామని చెప్పి ఆనాడు వైసీపీ ప్రభుత్వం కేవలం పదమూడు వేలు, అది కూడా అరాకొరాగా ఇచ్చారు. తర్వాత ఏం చేశారు, ఆన్ the other side ఏం చేశారు వీళ్ళు, మద్యాన్ని విపరీతంగా ఎంఆర్పి రేట్ల కన్నా ఎక్కువ పెంచేసి, డిజిటల్ కరెన్సీని తీసుకో అది పక్కన పెట్టేసి, డిజిటల్ అకౌంట్స్ అన్నీ కూడా పక్కన పెట్టేసి డైరెక్ట్గా క్యాష్ డీల్ చేసి, మరి రెండు వేల వీళ్ళు కేటాయించింది అమ్మఒడి రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది, నాన్న బుడ్డి దాని నుంచి లాగింది ఇరవై వేల నలభై ఆరు కోట్ల ఇరవై వేల నలభై ఆరు కోట్లు లాగేశారు. ఇలా రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు మొత్తం కలిపి వీళ్ళు అమ్మఒడికి కేటాయించింది, ఖర్చు పెట్టింది కాదు నేను చెప్పేది, కేటాయించింది ఇరవై ఆరు వేల కోట్లు, దానికి తొంభై నాలుగు వేల ఐదు వందల పదహారు కోట్లు మద్యం రూపాయన లాగేశారు. మీరా మమ్మల్ని కామెంట్ చేసేది? నేను మళ్ళీ అడుగుతున్నా, అది నోరా తాటి మట్ట అని చెప్పి అడుగుతా ఉన్నా వైసీపీ నాయకుల్ని. అలాగే దీపం పథకం, ఏనాడన్నా దీపం పథకం గురించి ఆలోచించిందా వైసీపీ ప్రభుత్వం? అసలు అది ఎంత అవసరం, అసలు మహిళలకి అది ఎంత అవసరమో ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి దీపం పథకం ప్రవేశపెట్టారు. అది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు అని చెప్పి దాన్ని ఏదో రకంగా తీసేయాలని చెప్పి మీరు తీసి అవతల పారేశారు. ఎంతమంది కట్టెల పొయ్యితో బాధపడుతున్నారో అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అవసరమే లేదు. మహిళలు వాళ్ళ ఆరోగ్యం ఏ రకంగా దెబ్బతింటుంది, ఆ పొగ ఆ పొగ పీల్చి ఏ రకంగా దెబ్బతింటుంది ఆరోగ్యం అనేది అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అవసరం లేదు.
లంగ్ క్యాన్సర్స్తో ఎంతమంది మహిళలు చనిపోయారో ఆ లెక్కలు కూడా చూసిన పాపాన పోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు దీపం టూ పథకం కింద మరి రెండు వేల ఆరు వందల ఒక్క కోట్ల రూపాయలు కేటాయించడమే కాకుండా మరి బుక్ చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లోనే వాళ్ళకి గ్యాస్ సిలిండర్ రావడంతో పాటు వాళ్ళ ఖాతాల్లోకి ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల వరకు తొంభై మూడు లక్షల మందికి ఈరోజు లబ్ధి చేకూరుస్తూ ఉంటే దాన్ని కామెంట్ చేస్తారు. దాన్ని కామెంట్ చేసి తొంభై మూడు లక్షలు కాదు ఇంకా చాలామంది ఉన్నారు. ఏంది మీరు మాట్లాడేది? ఏ లెక్కలు చూసి మాట్లాడుతున్నారు? పైనుంచి రాజశేఖర రెడ్డి గారు దిగొచ్చి మీకు ఏమైనా లెక్కలు చెప్పారా? నోటికొచ్చిన లెక్కలు రాసేస్తున్నారు, దానికి ఒక అనాలిసిస్ లేదు. అట్లాగే ఇంకోటి ఇంకా చెప్పాలంటే వైసీపీ హయాంలో గ్యాస్ సిలిండర్ రేటు పెరిగితే దాని రేటు తగ్గించమని కూడా ఏనాడు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని అడగలేదు. అంతమంది ఎంపీలను పెట్టుకొని పదకొండు వందల పైన గ్యాస్ సిలిండరు ఆనాడు వైసీపీ ప్రభుత్వంలో మహిళలు కొనుక్కోవాల్సి వచ్చింది. ఏనాడు దాని గురించి మాట్లాడలేదు. ఈరోజు ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల తొమ్మిది వందల లోపే వాళ్ళ ఖాతాల్లోకి జమ అయిపోతూ ఉంది. ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వటం జరుగుతూ ఉంది. మీ అసలు ఎన్నోళ్ళు అయ్యి ప్రత్యక్షంగా చే చూపిస్తున్నాం, మేము ఎలా చేస్తున్నామో కూడా చూపిస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ ఏ స్కీమ్స్ చేసినా అది మహిళల్ని ఉద్ధరించడానికే ఉంటాయి. మీరు ఏనాడన్నా అలాంటి స్కీమ్స్ తయారు చేశారు అసలు వైసీపీ వాళ్ళు?